చేయండి సార్. ఏసయ్య మా చేస్తున్న మిషన్ల పనితో మీరే తోడుండండి సార్. ఏసయ్య ఏ అపాయం జరగకుండా చేయండి సార్. సైతాన్ గారిని అన్న ద్రొక్కండి సార్.
అవును తండ్రి.
ఏసయ్య అత్తని సేవకు వాడుకోండి సార్.
అవునేసయ్య.
అవును ప్రభు.
ఏసయ్య స్వీట్ని కూడా నీ సేవకు వాడుకోండి సార్.
అవును ప్రభు.
అనీష్ ప్యాన్ నేర్చుకుంటాను మీరే తోడుండండి సార్.
అవును. అవును.
చేతిలో చేయి మీరే పెట్టండి సార్.
అవును
ఏసయ్య ఏసయ్య పెద్ద అత్తని పెద్ద మామని దీవించండి సార్. వాళ్ళ చుట్టూ నీ అగ్ని కంచె వేయండి సార్. ఏసయ్య వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో మీరే తోడుండండి సార్. ఏసయ్య మామ పత్త ముంచుండగా మంచి బేరం దయచేయండి సార్.
అవును తండ్రి.
ఏసయ్య అత్తని సేవకు వాడుకోండి సార్. ఎనోస్ బాబు డెంగ్యూ జ్వరం నుంచి విడుదల ఇచ్చినందుకు నీకే వందనాలే సార్.
నీకు
నీకే స్తుతి స్తోత్రం లేదు సార్. ఏసయ్య ఈ ఆదివారం మీ చర్చిలో సాక్ష్యం చెప్పేటట్లు నిలబడేటట్లు చేయండి సార్. ఏసయ్య గ్రేస్ అక్క చుట్టూ మీ అగ్ని కంచె వేయండి సార్.
అవును తండ్రి.
ఏసయ్య గ్రేస్ అక్క నీ సేవకు వాడుకోండి సార్.
వాడుకోండి ప్రభు.
ఏసయ్య ఏ అనారోగ్యం అయితే ఉన్నదో ఆ అనారోగ్యాన్ని అనగద్రొక్కండి సార్.
అవును ప్రభు.
ఏసయ్య నన్ను మా చెల్లిని దీవించండి సార్.
అవును
మా చుట్టూ నీ అగ్ని కంచె వేయండి సార్.
అవును తండ్రి.
నేను ప్యాడ్ నేర్చుకుంటున్నాగా నాకు మంచి ఆరోగ్యం దయచేయండి సార్.
దయచేయండి తండ్రి.
ఏసయ్య నాకు ప్యాడ్ కావాలి సార్.
అవును.
ఎంత ఆశ కలిగి ఉన్నానే సార్. నాకు మంచి ప్యాడ్ని దయచేయండి సార్, కొత్త ప్యాడ్ని.
ఆమేన్.
ఏసయ్య అనిష్ కూడా మంచి కొత్త ప్యాడ్ని దయచేయండి సార్. మేమిద్దరం ఎంతో కొత్త ప్యాడ్ కావాలని ఎంతో ఆశపడి ఉన్నామే సార్. ఏసయ్య నీ చర్చిలో కొట్టడానికి సార్ మీరే తోడుండండి సార్. ఏసయ్య మంచి కొనుక్కునే నీ సన్నిధిలో కొట్టడానికి మంచి జ్ఞానాన్ని దయచేయండి సార్.
జ్ఞానం
ఏసయ్య అందరూ ఈ చరణ్ ఎవరు నేర్పించారో వాళ్ళకి చరణ్కి నేర్పించిన వాళ్ళు సూపర్. వాళ్ళ అనీష్కి నేర్పించిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు, వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు కూడా ఇప్పుడు చరణ్ హనీష్ కూడా మంచి కొడుతుందని
నీ నామానికి.
నీ నామంకే పేరు రావాలి సార్. ఏసయ్య అమ్మమ్మ తాతయ్య దీవించండి సార్. వాళ్ళ చుట్టూ నీ అగ్ని కంచె వేయండి సార్. ఏసయ్య వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో మీరే తోడుండండి సార్. తాతయ్య కాలు చుట్టూ నీ అగ్ని కంచె వేయండి సార్. అమ్మమ్మ అనారోగ్యంలో మీరే తోడుండండి సార్. ఏసయ్య వాళ్ళ కూరగాయలు అమ్ముచుండగా మీరే తోడు ఉండండి సార్. జయరామంగుల్ని, చర్చ్ అమ్మమ్మని, వాళ్ళ కుటుంబం చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఎస్ఐ జయరామంగులు చేస్తున్న సేవ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఎస్ఐ వినోమావని, కరుణత్తని, అబ్బిని, చిన్నిని, అమ్ముల్ని దీవించండి సార్. వాళ్ళ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఎస్ఐ వినోమావ చేస్తున్న వ్యాపారంలో మీరే తోడు ఉండండి సార్. సెల్పాంట్లో మీరే నీ దేవదూతలను కాపలా ఉంచండి సార్. ఎస్ఐ కర్ణత్తని నీ సేవకు వాడుకోండి సార్. ఎస్ఐ అబ్బిని, చిన్నిని వాళ్ళ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఎస్ఐ మా ఐదుగురు తాతయ్యలను దీవించండి సార్. వాళ్ళ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. వాళ్ళకు నానా నీ అనగా ద్రొక్కండి సార్. ఎస్ఐ మాకు ఐదుగురు అమ్మమ్మ
నాయనమ్మ.
నాన్నలని దీవించిన ఇచ్చినందుకు నీకే వందనాలు సార్. వాళ్ళ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఎస్ వాళ్ళకి అనారోగ్యం ఉందో అనగా ద్రొక్కండి సార్. జేజీ చుట్టూని అగ్ని కంచె వేయండి సార్. ఈ రాత్రికాలం మేము నిన్ను ప్రార్థించి పడుకోవచ్చుండగా మాకు సుఖమైన నిద్రను దయచేయండి సార్. వేకువజామున లేచి నేను ప్రార్థించి మళ్ళీ నీ పనులు చేసుకునేంత వరకు మీరే తోడుండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.